నమస్తే అండి DSC అభ్యర్థులకు. ఈరోజు నేను ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎస్జిటి పేపరు చాలా దారుణంగా ఉంది పరిస్థితి. సమయం తక్కువ ఇవ్వడం వల్ల, సిలబస్ చదవకపోవడం వల్ల మేము జాబ్ పొందుతామో లేమో అని భయం దోళనకు గురైనాం. ఎందుకంటే రేవంత్ రెడ్డిని మేము పది రోజుల నుంచి ఇంత గట్టిగా ధర్నా చేసినా కూడా మమ్మల్ని లెక్క చేయకుండా ఎగ్జామ్ నిర్వహించడం వల్ల ఎందరో మంది అభ్యర్థులు తీవ్ర నష్టపోయినరు. ఎందుకంటే మీరు విధి విధానాలు తెలుసుకోవాలా, ఎగ్జామ్కు ఎగ్జామ్కు ఎంత సమయం ఇవ్వాలా, పిల్లలకు ఎంత సిలబస్ ఉంటుంది, కనీసమైన అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు మేము జాబులు పొందలేకపోతున్నామనే భయాందోళనకు గురవుతున్నాం. ఎందుకంటే మాకు అవకాశాలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. అలాంటప్పుడు మాకు రెండు నెలల సమయం ఇవ్వడం మీకేమన్నా బరువా? ఎందుకు మీరు గ్రూప్ టూ అభ్యర్థులకు నాలుగు ఐదు నెలల సమయం ఇచ్చారు? అంటే వాళ్ళు సవతి సవతి పిల్లలా లేకపోతే సొంత పిల్లలా? మేము వాళ్ళు మేము వాళ్ళు ఒకటే కదా. దీన్ని అర్థం చేసుకోవాలా. కానీ మా నోట్ల కారం చల్లి మా కడుపులో మట్టి పోసినావు రేవంత్ రెడ్డి గారు. నిజం చెప్తున్నా, మా జీవితాలు చాలా ఆగమైన ఇప్పటికే. అప్పుడు కేసీఆర్ ఆగం చేసిండు, ఇప్పుడు మీరు ఆగం చేసిండ్రు. మేము ఎవరికి చెప్పుకోవాలా మా గోడు? ఇన్ని చిన్నప్పటి నుంచి ఇన్ని డబ్బులు పెట్టి చదివి మాకు ఒక రెండు మూడు నెలల సమయం ఇవ్వడానికి మీ గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కోసం మమ్మల్ని ఎందుకు పని చేయించుకున్నారు? మరి అప్పుడు అప్పుడు నిరుద్యోగులకు పుస్తకాలు పక్క పెట్టండి, పని చేయకుండా అంటే మాకు డైవర్ట్ అయినాం మేము. మరి అప్పుడు మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేసిండ్రు? సమయం మీ గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం కాకుండా ఇంత తొందరగా వేయాల్సిన అవసరం ఏముంది? కనీసం మీరు గ్రూప్ టూ ఇప్పటికే ఐదు సార్లు వాయిదా పడ్డది, DSC ఒక్కోసారి వాయిదా పడితే తప్పేంటి? మా గోస మీకు తలుగుతుంది కంపల్సరీ.